Breaking news చూస్తున్నాం. ఉగ్రవాదుల చెరలో తెలుగువారు ఆరు రోజులైనా ఇంకా వాళ్ళ జాడ మాత్రం తెలియలేదు. ఆఫ్రికాలోని మాలి దేశంలో ఈ నెల ఒకటిన కిడ్నాప్కు గురయ్యారు. ఏపీ వాసులు కిడ్నాప్ చేసినటువంటి అల్ఖైదా అనుబంధ సంస్థ జేఎన్ఐఎంగా తెలుస్తోంది. ఉగ్రవాదుల చెరలో మొత్తం ముగ్గురు భారతీయులు ఉన్నారు. కుటుంబ సభ్యుల్లో ఆందోళన నెలకొంది. ఉగ్రవాదులు భారీగా డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. అల్ఖైదా అనుబంధ సంస్థ జేఎన్ఐఎం ఉగ్రవాదులు కిడ్నాప్ చేశారు. ఆఫ్రికాలోని మాలి దేశంలో తెలుగువారి కిడ్నాప్ ఘటన ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఆరు రోజుల క్రితం కిడ్నాప్కు గురైన వారి ఆచూకీ ఇంకా తెలియటం లేదు. దీంతో కుటుంబ సభ్యుల్లో ఒక ఆందోళన నెలకొంది. ఈ నెల ఒకటిన ఫ్యాక్టరీలో అల్ఖైదా అనుబంధ సంస్థ జేఎన్ఐఎం ఉగ్రవాదులు చొరబడి ఏపీకి చెందిన అమరలింగేశ్వరరావు వెంకటరమణతో పాటు మహారాష్ట్రకు చెందిన వెంకటేశ్వరరావును కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ అయిన వాళ్ళలో అమరలింగేశ్వరరావుది పల్నాడు జిల్లా మాచర్ల మండలం జమ్మలమడక గ్రామం. ఆయన భార్య పిల్లలు ప్రస్తుతం హైదరాబాదులోనే ఉంటున్నారు. అమరలింగేశ్వరరావుకు సుమారు ఇరవై సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రం మిర్యాలగూడకు చెందిన వెంకటరమణతో వివాహం జరిగింది. ఆయన పదేళ్ల క్రితం మాలి దేశానికి ఉపాధి కోసం వెళ్లారు. అక్కడ డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో మెకానికల్ సూపర్వైజర్గా పనిచేస్తున్నారు. ఆయన పుట్టినరోజు నాడే ఉగ్రవాదులు కిడ్నాప్ చేశారు. వెంకటరమణ ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తే కానీ ఒడిశాలోని గంజాంలో స్థిరపడ్డారు. గతేడాది ఆయన మాలికి వెళ్లి డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. ఇద్దరి ఆచూకీ ఇప్పటివరకు దొరకపోవడంతో కుటుంబ సభ్యుల్లో ఒక టెన్షన్ అనేది కనిపిస్తోంది. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అమరలింగేశ్వరరావు కిడ్నాప్ వార్త విని ఆయన తండ్రి కుప్పకూలినటువంటి పరిస్థితి. ఉగ్రచేర నుంచి విడిపించి స్వదేశం రప్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వేడుకుంటున్నారు. బాధిత కుటుంబ సభ్యులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిశారు. తమ గోడు చెప్పుకున్నారు. కేంద్ర విదేశాంగ శాఖకు కిషన్ రెడ్డి లేఖ రాశారు. వారు పనిచేస్తున్న సిమెంట్ కంపెనీ యాజమాన్యం ముగ్గురిని విడిపించేందుకు తీవ్ర ప్రయత్నం చేస్తున్నట్టు తెలిపింది. ఉగ్రవాదులు భారీగా డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. కానీ మనకు వస్తున్నటువంటి సమాచారం, ఉగ్రవాదులు అల్ఖైదా ఉగ్ర సంస్థకు సంబంధించినటువంటి దాని అనుబంధ సంస్థ జేఎన్ఐఎం ఉగ్రవాదులు ఆ ఫ్యాక్టరీలోకి చొరబడి అందులో పనిచేస్తున్నటువంటి ముగ్గురు ఉద్యోగుల్ని కిడ్నాప్ చేసి దూర ప్రాంతాలకు తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఫోన్లలో చెప్తా ఉన్నారు, మాకు డబ్బులు కావాలి, డబ్బులు కావాలని చెప్తా ఉన్నారు. కానీ ఎంత కావాలి, ఏంటి, ఎంత డబ్బులు ఇస్తే మీరు వాళ్ళని విడిపిస్తారు, ఇలాంటి చర్చలకు మాత్రం సంబంధం లేనటువంటి సమాధానాలు ఉగ్రవాదుల నుంచి వస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆఫ్రికాలో మాలి దేశంలో తెలుగువారి కిడ్నాప్ ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ముగ్గురిని కిడ్నాప్ చేశారు. అందులో ఇద్దరు తెలుగువారు ఉండటంతో ఇక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళ కుటుంబాలు తీవ్ర ఆవేదనకు గురవుతున్న పరిస్థితుంది. తెలుగువారు తీవ్రమైనటువంటి ఒక బాధలో, ఆవేదనలో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆఫ్రికాలోని మాలి దేశంలో తెలుగు వాళ్ళ కిడ్నాప్కు సంబంధించినటువంటి వార్త మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పెహల్గాం ఉగ్రదాడి తర్వాత మన దేశంలో ఏదో ఒక చోట ఈ విధంగా పేలుళ్లకు పాల్పడాలని, మన దేశంలో అలజడి సృష్టించాలని, ఈ విధంగా హింసను ప్రేరేపించాలని ఉగ్రవాదులు ప్లాన్ చేస్తున్నట్టుగా కేంద్ర ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం, విదేశాల్లో ఉన్నటువంటి భారతీయులను కూడా ఉగ్రవాద సంస్థలు టార్గెట్ చేయబోతున్నాయని ఒక సమాచారం ఇంటెలిజెన్స్ ఉంది. ఇప్పుడు ఈ అల్ ఖైదా అనుబంధ సంస్థ ఉగ్రవాదులు డబ్బు కోసం చేశారా, లేదంటే పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఇలాంటి కిడ్నాపులకి ఏమైనా పాల్పడుతున్నారా? ఈ అనుమానం చాలా బలంగా కనిపిస్తుంది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంప్రదిస్తున్నాయి. అక్కడ ఏదైతే ఫ్యాక్టరీ యాజమాన్యంతో మాట్లాడటంతో పాటు అక్కడ మన పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ఇంకా ఇతర ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కూడా అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి మన దేశ అధికారులు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. అల్ ఖైదా ఉగ్రవాద సంస్థగా అనుబంధంగా పనిచేస్తున్నటువంటి జేఎన్ఐఎం ఎవరైతే కిడ్నాప్ చేసినటువంటి ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళతో సంప్రదింపులు చెప్తున్నారు. సేఫ్గా విడిపించే ప్రయత్నం చాలా సీరియస్గా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఇంకా కూడా జేఎన్ఐఎం ఉగ్రవాదులు తమ పట్టు వీడటం లేదు. ఇంకా అదుపులోకి తీసుకున్నటువంటి, కిడ్నాప్ చేసి తీసుకుపోయినటువంటి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఇద్దరు ఉద్యోగుల్ని ఇంకా విడిపించలేదు. వాళ్ళ చెరలోనే ఉన్నారు. ఆరు రోజులు గడుస్తున్నప్పటికీ ఇంకా వాళ్ళని విడిచిపెట్టలేదు. దీనికి సంబంధించి కుటుంబ సభ్యుల్లో తీవ్ర ఆవేదన కనిపిస్తోంది. ఈ డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీ యజమాని తెలుగువాడు. హైదరాబాద్లో వాళ్ళు ఆ యజమాని అక్కడ ఇక్కడి నుంచి గత కొన్ని సంవత్సరాల క్రితమే వెళ్ళి అక్కడ ఫ్యాక్టరీ నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడి నుంచి ఉద్యోగులు అక్కడికి వెళ్ళి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తమ డ్యూటీని పూర్తి చేసుకుని సాయంత్రం సమయంలో వెళ్ళిపోతున్న సమయంలో ఈ అమరలింగేశ్వరరావు కావచ్చు, అందులో పనిచేస్తున్నటువంటి మన తెలుగు వాళ్ళు, ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన కూడా ఒక ఉద్యోగి ఉన్నారు. వీళ్ళ ముగ్గురిని కూడా మార్గ మధ్యలో అడ్డుకుని వాళ్ళని కిడ్నాప్ చేసి, అలాగే ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మరొక ఉద్యోగిని కూడా కిడ్నాప్ చేసి చాలా అంటే చాలా దారుణంగా వాళ్ళు అంటే కత్తి చూపించి, గన్ను చూపించి కిడ్నాప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆఫ్రికాలోని మాలి దేశంలో తెలుగువారి కిడ్నాప్ అనేది ఉత్కంఠ రేపుతోంది. ఆరు రోజులు గడిచాయి, కానీ కిడ్నాప్ అయిన వాళ్ళు ఇంకా ఎక్కడున్నారో తెలియని పరిస్థితి. కుటుంబ సభ్యుల్లో ఆందోళన అనేది కనిపిస్తోంది. వాళ్ళని ఏదో రకంగా విడిపించే విధంగా ప్రయత్నాలు చేయండి అంటూ కుటుంబ సభ్యులు నాయకుల్ని కలుస్తున్నారు. కిషన్ రెడ్డిని కలిశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడుతున్నారు, ఆ దేశ ప్రతినిధులతో మాట్లాడుతున్నారు. అయినప్పటికీ కూడా అల్ ఖైదా ఉగ్రవాదులు ఇంకా ఏమీ చెప్పట్లేదు. వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారు, కానీ డబ్బులు ఇస్తే విడిపిస్తారా, దీనికి సంబంధించిన సమాచారం కూడా ఏమీ చెప్పట్లేదు.
పెహల్గాం ఉగ్రదాడికి వాళ్ళు ఏమైనా ప్రతీకారం తీర్చుకునే ఉద్దేశంతో భారతీయుల్ని కిడ్నాప్ చేశారా? ఈ కోణంలో కూడా కేంద్రం చాలా సీరియస్గా తీసుకుంది. చాలా సీరియస్గా డిస్కషన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఆ ఉగ్రవాదులతో ప్రతి క్షణం అనునిత్యం చర్చలు జరపండి, భారతీయులకు ఏం కాకూడదు, వాళ్ళని సురక్షితంగా విడిపించే బాధ్యత తీసుకోండి అంటూ ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నాయి. కానీ ఇంకా ఆరు రోజులు గడిచినా వాళ్ళ నుంచి కనీసం అంటే కనీసం సానుకూల స్పందన రానటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడున్న తెలుగు వాళ్ళు తీవ్ర ఆవేదనతో ఉన్నారు. సిమెంట్ ఫ్యాక్టరీకి అక్కడ పనిచేయటానికి వెళ్ళారు. అమరలింగేశ్వరరావు అనేటువంటి ఉద్యోగి అసిస్టెంట్ మేనేజర్గా అక్కడ పనిచేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం ఉగ్రవాదుల చెరలో ఉన్నాడు. జూలై ఒకటో తారీఖు అతని పుట్టినరోజు. పుట్టినరోజు నాడే కిడ్నాప్ కావడంతో కుటుంబ సభ్యులు ఆవేదన అంతా ఇంతా కాదు. కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కలుస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా సమాచారం పంపిస్తున్నారు. ఎలాగైనా విడిపించండి, మా వాళ్ళని విడిపించండి అంటూ కాళ్ళ మీద పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఉగ్రవాదుల నుంచి సరైనటువంటి సమాచారం రావట్లేదు. పెద్ద ఎత్తున డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ డబ్బులు ఇస్తే సురక్షితంగా వదులుతారా అన్న ప్రశ్న కూడా ఉగ్రవాదుల నుంచి సానుకూలమైనటువంటి స్పందన రావట్లేదు. ముగ్గురిని కిడ్నాప్ చేశారు. గతంలో కూడా ఇలాంటి ఘటనలు మాలిలో జరిగినటువంటి పరిస్థితులు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈసారి భారతీయులు ఉండటంతో భారతీయుల్ని కావాలని ఉద్దేశపూర్వకంగా భారతీయుల్ని మాత్రమే కిడ్నాప్ చేయాలన్న దాంట్లో భాగంగా అక్కడ డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి భారతీయుల్ని, అందులో ఇద్దరు తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కిడ్నాప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కేంద్ర ఇంటెలిజెన్స్ చాలా స్పష్టంగా గత కొన్ని రోజుల నుంచి రాష్ట్రాలకు అలర్ట్ జారీ చేస్తుంది. ముఖ్యంగా మెట్రో సిటీస్కి అలర్ట్ జారీ చేస్తుంది. ఎప్పుడైనా సరే ఉగ్రవాదులు తెగబడే అవకాశం కనిపిస్తుంది. ఉగ్రవాదులు పేట్రేగిపోయి మన దేశంలో అలజడి సృష్టించే విధంగా, పేలుళ్లకు పాల్పడే విధంగా ప్రయత్నాలు చేయొచ్చు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది. ఆ విధంగా అన్ని రాష్ట్రాలు కూడా అలర్ట్ పంపిన పరిస్థితుంది. కానీ ఈ ఉగ్రవాదులు ఇతర దేశాల్లో ఉన్నటువంటి భారతీయులను కూడా టార్గెట్ చేశారని చెప్పి ఊహించినటువంటి పరిస్థితి ఉంది. అల్ఖైదా ఉగ్రవాదులు పెహల్గాం ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో కాసుకొని కూర్చుని ఉన్నారు. ఏదో రకంగా భారతీయులను ఇబ్బంది పెట్టాలి, భారతదేశాన్ని ఏదో రకంగా ఒక అలజడి క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో కిడ్నాపులు చేసినటువంటి పరిస్థితిని కూడా చర్చ ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడున్న కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. మన దేశ సంబంధించినటువంటి అధికారులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో నిరంతరం సంప్రదింపులు జరుపుతూనే ఉన్నారు. ఆరు రోజులుగా చేస్తూనే ఉన్నారు. కానీ ఇంతవరకు కూడా అల్ఖైదా ఉగ్రవాద సంస్థ నుంచి ఎవరైతే కిడ్నాప్ చేసుకుని తీసుకుపోయారో వాళ్ళ నుంచి ఇంకా ఎలాంటి సమాచారం సరిగా రావట్లేదు. మీరు ఎంత డబ్బులు అడిగితే అవి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళని సురక్షితంగా వదిలిపెట్టండి, ఎక్కడైతే కిడ్నాప్ చేశారో అక్కడ వదిలిపెట్టేయండి అని చెప్పినప్పటికీ కూడా వినిపించుకోని పరిస్థితి కనిపిస్తోంది. సో అయితే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా సీరియస్గానే మాట్లాడుతూ ఉన్నాయి. అక్కడ మాలి దేశం ప్రజాప్రతినిధులతో, మాలి దేశంలో ఉన్నటువంటి అధికారులతో, అక్కడ ఉన్నటువంటి ఎంబసీ అధికారులతో, దౌత్య అధికారులతో కూడా మాట్లాడి సంప్రదింపులు జరిపి సురక్షితంగా విడిపించేందుకు శాయశక్తుల కృషి చేస్తున్నామని చెప్తున్నారు. ఆ విధంగా సీరియస్గా యాక్షన్స్ కూడా ఆల్రెడీ ప్రారంభమయ్యాయి. చూద్దాం, అల్ఖైదా ఉగ్రవాదులు ఇంకా వాళ్ళు కాంటాక్ట్లోకి ఈరోజు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈరోజు వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా ఎలాంటి డిమాండ్ పెడతారు, వాటికి అనుగుణంగా వాళ్ళని విడిపించే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తామని కేంద్రం కూడా చెప్తోంది.